తెలంగాణ ప్రజలందరికీ కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ శ్రీరామ రక్ష అని మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ అన్నారు. మేయర్ స్థానాన్ని బీఆర్ఎస్ పార్టీ గెలుచుకుంటేనే రామగుండంలో అభివృద్ధి జరుగుతుందని సూచించారు. సోమవారం పదమూడవ డివిజన్లో సామాజిక కార్యకర్త కటుకు స్వాతి ప్రవీణ్తో పాటు సుమారుగా రెండు వందల మంది బీఆర్ఎస్ పార్టీలో చేరారు. వీరికి కోరుకంటి చందర్ గులాబీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు అభయహస్తం కార్డు ఇచ్చి నెల రోజుల్లో హామీలను అమలు చేస్తామని చెప్పి మాట తప్పారని ఆరోపించారు. వృద్ధులకు నాలుగు వేల పెన్షన్స్, మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు, కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులకు తులం బంగారం, విద్యార్థులకు స్కూటీలు ఇస్తామని హామీ ఇచ్చి మోసం చేశారని అన్నారు. మోసం చేయడం, ప్రజలను వంచించడం కాంగ్రెస్ పార్టీ నైజమని విమర్శించారు. మున్సిపల్ ఎన్నికల్లో ఓటు అడిగేందుకు వచ్చే కాంగ్రెస్ పార్టీ నాయకులను అభయహస్తం బాకీ కార్డులను చూపించి హామీలపై నిలదీయాలని ప్రజలను కోరారు. గత రెండు సంవత్సరాలుగా రామగుండం నియోజకవర్గంలో కమిషన్లు, కూల్చివేతలు మాత్రమే జరుగుతున్నాయని, అభివృద్ధి సాకుతో చిరు వ్యాపారుల దుకాణాలు కూల్చి వారిని రోడ్డున పడివేశారని ఆవేదన వ్యక్తం చేశారు. తాము ఐదేళ్లు రామగుండం నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా పేద ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తూ పరిపాలన సాధించామని చెప్పారు. మెడికల్ కళాశాల సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాన్ని తీసుకొచ్చిన ఘనత తమదేనని అన్నారు. పారిశ్రామిక ప్రాంతంలో అభివృద్ధి జరగాలంటే కారు గుర్తుపై ఓటు వేసి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. పదమూడవ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థిగా కటుకు స్వాతి ప్రవీణ్లను చందర్ ఈ సందర్భంగా ప్రకటించారు.
రామగుండం కార్పొరేషన్లో పదమూడో డివిజన్లో పెద్ద ఎత్తున తెలంగాణ ఉద్యమ నాయకుడు సోదరుడు కటుకు ప్రవీణ్ స్వాతి ఇలా బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. ఈ చేరిన సందర్భంగా ఆ తమ్ముడిని మొట్టమొదటిగా జరగబోయేటువంటి కార్పొరేషన్ ఎన్నికలలో అభ్యర్థిగా కూడా ప్రకటించడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా కాంగ్రెస్ నాయకులను ఈ యొక్క ఎన్నికలలో తప్పకుండా ప్రశ్నించండి. ఆనాడు ఎన్నికల సమయంలో అభయహస్తం పేరిట రెండు వేల ఐదు వందలు మహిళా సోదరుమణులకు ఇస్తామని, నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని, స్కూటీలు ఇస్తామని, అదేవిధంగా కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇస్తామని హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలను అమలు చేసిన తర్వాతనే మీకు ఓటు వేస్తామని చెప్పేసి రామగుండం కార్పొరేషన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క అక్క, ప్రతి ఒక్క చెల్లె ప్రశ్నించాలి, నిలదీయాలని ఈ సందర్భంగా పిలుపునిస్తూ ఈ యొక్క చేరికతోని విఠల్ నగర్లో బీఆర్ఎస్ పార్టీ గెలవబోతా ఉన్నది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి ఉద్యమ వందనాలు.
ఈ కార్యక్రమంలో నాయకులు మిరియాల రాజిరెడ్డి, మూల విజయారెడ్డి, గోపు ఐలయ్య యాదవ్, పర్లపల్లి రవి, నారాయణదాసు మారుతి, మాజీ కార్పొరేటర్ రాకం లతా దామోదర్, కుడుదుల శ్రీనివాస్, నూనె కుమ్రయ్య, బొడ్డు రవీందర్, చిప్ప రాజేష్, చిలకలపల్లి శ్రీనివాస్, రాకం దామోదర్, కలవేని మల్లేష్, శంకర్, దండె మహేందర్ తదితరులు పాల్గొన్నారు.